హైదరాబాద్ లో హనుమాన్ శోభాయాత్ర మరికాసేపట్లో ప్రారంభం కానుంది. హనుమాన్ శోభాయాత్ర గౌలిగూడలోని రామ మందిరం దగ్గర ప్రారంభమై తాండ్బండలోని హనుమాన్ మందిరం వరకు కొనసాగనుంది. శోభాయాత్ర ప్రశాంతంగా సాగేందుకు సిటీ పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ప్రతి ఏడాది హైదరాబాద్ లో వీర హనుమాన్ జయంతి శోభాయాత్ర వైభవంగా సాగుతుంది. ఇవాళ జరగనున్న యాత్రను ప్రశాంతంగా నిర్వహించేందుకు గ్రేటర్ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు 17,000 మంది పోలీసులతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. శోభాయాత్ర సాగే మార్గంలో ప్రత్యేకంగా డ్రోన్ల సహాయంతో నిఘా ఏర్పాటు చేయనున్నారు. ఇక హనుమాన్ శోభాయాత్ర జరిగే మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. రాత్రి 8 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. ఇక వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టాలని పోలీసులు సూచించారు. గౌలిగూడలోని రామ్ మందిరం నుంచి యాత్ర ప్రారంభమై సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు జరగనుంది. మొత్తం 450కి పైగా సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు చేశారు. శోభాయాత్రలో డీజేలు, ఫైర్ క్రాకర్స్ నిషేధమని పోలీసులు తెలిపారు. ఇక రెచ్చగొట్టే ప్రసంగాలు, పాటలు, బ్యానర్స్ ఏర్పాటు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. మొత్తం 44 చోట్ల ట్రాఫిక్ డివైడర్స్ ఉంటాయని పోలీసులు తెలిపారు. ఇక హనుమాన్ యాత్రకు సిద్ధమైంది భాగ్యనగరం. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మధు, హైదరాబాద్ నగరంలో వీర హనుమాన్ జయంతి వేడుకలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. మరికొద్ది సేపట్లో కూడా గౌలిగూడ నుంచి హనుమాన్ శోభాయాత్ర ప్రారంభం కాబోందుకు సంబంధించిన వాహనం కూడా ఇప్పటికే ఇటు హనుమాన్ టెంపుల్ వద్దకు చేరుకుంది. విజువల్స్ లో చూసుకోవచ్చు. ఉదయం 8 గంటల నుంచి కూడా ప్రత్యేక హోమం కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో కూడా హోమం ముగిసి ఇప్పటికే మరి హారతి, ప్రధాన హారతి తర్వాత కూడా వీర హనుమాన్ ఉత్సవ విగ్రహాన్ని కూడా ఈ వాహనం మీద కూర్చోబెట్టబోతున్న ఆ తర్వాత కూడా శోభాయాత్ర ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతుంది. ఆద్యాంత్యం ఇటు శోభాయాత్ర జరిగే రూట్ మ్యాప్లకు సంబంధించి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనబోతున్నారు. ఇక వీర హనుమాను భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఈ శోభాయాత్రకి తరలిరానున్న నేపథ్యంలో శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కూడా హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఇటు హనుమాన్ టెంపుల్ గౌలిగూడలోని వీర హనుమాన్ టెంపుల్ వద్ద కూడా విఐపీలు చేరుకుంటున్నారు. ఆ హోమంలో పాల్గొన్నారు. ప్రధానంగా హారతి తర్వాత కూడా ఇటు ఉత్సవ విగ్రహాన్ని కూడా ఈ వాహనం మీద ఎక్కించబోతున్నారు. ఇక సుమారుగా 11 గంటల 30 నిమిషాలకి హనుమాన్ జయంతి సందర్భంగా జరిగే శోభాయాత్ర ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే బజరంగ్ దళ్ తో పాటు విహెచ్పితో పాటు వివిధ సంఘాలకు సంబంధించిన వారంతా కూడా చేరుకున్నారు. హనుమాన్ భక్తులు కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడికి చేరుకున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. మరికొన్ని నిమిషాలలో కూడా హనుమాన్ శోభాయాత్ర ప్రారంభం. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో కొన్ని ఏళ్లుగా ఇటు ఆ హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీర హనుమాన్ సంబంధించిన శోభాయాత్ర చేయడం ఆనవాయితీగా వస్తుంది. చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. యావత్ దేశమంతా కూడా హైదరాబాద్ భాగ్యనగరంలో జరిగే వీర హనుమాన్ సంబంధించిన శోభాయాత్రను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో కూడా ఈ బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి కూడా ప్రతి ఏడాది ఈ శోభాయాత్ర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా హైదరాబాద్ పోలీసులు చాలా ప్రత్యేకంగా పకడ్బందీగా బందోబస్తు చేస్తున్నారు. ఈసారి కూడా వీర హనుమాన్ జయంతి సందర్భంగా 17,000 మంది పోలీసులతో కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎందుకంటే మత సామరస్యానికి ప్రాతీకైన హైదరాబాద్ నగరంలో కూడా శోభాయాత్రలు, ర్యాలీలు, అదేవిధంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ వస్తాయి. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటా కూడా ప్రశాంతంగా శోభాయాత్రలు ముగిసేందుకు ఏర్పాటు చేస్తుంటారు. ఎందుకంటే వినాయక చవితి ఉత్సవాల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే శ్రీరామనవమితో పాటు ఇటు ఆ వీర హనుమాన్ జయంతి సంబంధించిన ఉత్సవాలు కూడా చాలా కన్నుల పండుగ, చాలా ప్రశాంతంగా అన్ని మతస్థులు కూడా పాల్గొంటారు. కాబట్టి దీనికి సంబంధించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా కూడా చాలా ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈసారి కూడా ప్రత్యేకంగా ఎక్కడైతే 13 కిలోమీటర్లు జరగబోతున్న ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా డ్రోన్ల సహాయంతో, సీసీ కెమెరాల సహాయంతో కూడా పోలీసులు నిఘా నీడల్లో పర్యవేక్షణ చేయబోతున్నారు. ప్రతి ప్రాంతాన్ని కూడా 13 కిలోమీటర్ల ప్రాంతానికి సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన చేసుకుంటే కూడా క్షుణ్ణంగా మినిట్ టు మినిట్ పరీక్షించే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈసారి కేవలం హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో జరిగే ఈ వీర హనుమాన్ శోభయాత్ర కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న శోభయాత్ర జరుగుతాయి. ముఖ్యంగా గౌలీగూడ జరిగే శోభయాత్రతో పాటు కర్మన్ఘాట్లో జరిగే శోభయాత్ర కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. రెండు శోభయాత్రలు కూడా ఇటు కాచిగూడ దగ్గర వచ్చి కలిసే తర్వాత కూడా ఇటు నుంచి తాడ్బండ్కు చేరుకుంటాయి. కాబట్టి ఎక్కడ ఈ రెండు ప్రధాన శోభయాత్రలు, ఒకటి హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో జరిగే శోభయాత్ర, మరొకటి రాచకొండ కమిషనరేట్ పరిధి శోభయాత్రకు సంబంధించి కూడా రెండు ఒక ప్రాంతంలో కలిసి అక్కడి నుంచి కూడా సుమారుగా ఒక శోభాయాత్ర వెనుక మరొక శోభాయాత్ర కూడా చేరుకోబోతుంది. కాబట్టి సుమారుగా 13 కిలోమీటర్లు జరిగే ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా చాలా ప్రత్యేక ఏర్పాటు చేయబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే బీజేపీకి సంబంధించిన ప్రతినిధులు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇటు ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. చూసుకోవచ్చు, గౌలీగూడ హనుమాన్ టెంపుల్ వద్ద హోమం ముగిసిన తర్వాత హారతి తర్వాత కూడా స్వామివారిని ఈ వాహనం మీద ఎక్కిస్తారు. ఆ తర్వాత కూడా శోభాయాత్ర ప్రారంభమవుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. గత ఏడాది కొంత ఎన్నికల నేపథ్యంలో ముందుగా శోభాయాత్ర ప్రారంభమైంది.
Okay
11:30 ఎగ్జాక్ట్ గా ఇటు ఆ గౌలీగూడ హనుమాన్ టెంపుల్ నుంచి కూడా శోభాయాత్ర ప్రారంభం కాబోతున్నట్టుగా నిర్వాహకులు చెప్తున్నారు. Madhu.
okay, thank you Kiran.